Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మిత్రులందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎలక్షన్ కోడ్ అనౌన్స్ అయిన తర్వాత మనము అందులో పెట్టే కామెంట్లలో ప్రభుత్వ విమర్శలు లేకపోతే ఒకరిని సపోర్ట్ చేసేవి ఇటువంటివి ఒక ఛానల్ మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఆ ఛానల్ యజమానికి ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు నోటీసులు ఇచ్చి మీ దాంట్లో ఇట్లా ఫలానా ఉంది చూడండి. రాజకీయ నాయకులు ఒకరికొకరు విమర్శించుకుంటే ఓకే, కానీ ఛానల్స్ వీటిల్లో అన్నెసెసరీ కామెంట్లు ఉండకూడదు. కాబట్టి రిఫ్రెయిన్ పాటించమని విజ్ఞప్తి చేస్తున్నాను నేను. రెండో అంశం ఏంటంటే, ఎలక్షన్ కోడ్ అనౌన్స్ అయిన నేపథ్యంలో రెండు రకాల వాదనలు కొంతమంది చేస్తున్నారు. ఏంటంటే, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి పెన్షన్ రివిజను పే రివిజను జరగదు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే అనేది ఒక వాదన. కాదు కాదు, ఆల్రెడీ ఇది బిగిన్ అయిపోయిన ప్రాసెస్ కాబట్టి, ప్రాసెస్ బిగిన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ దీనికోసం ఏం అక్కర్లేదు అనేది ఒక వాదన. రెండు వాదనల్లో కొంత నిజం ఉంది. ఏంటంటే, ప్రాసెస్ బిగిన్ అయింది కాబట్టి పెన్షన్ రివిజన్ చేయాలనుకుంటేనో వేతన సవరణ చేయాలనుకుంటేనో చర్చలు జరపటానికి ఏమీ ప్రాబ్లం ఉండదు. అయితే సీఎండి గారు అన్న ఒక మాట మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. నోటిఫికేషన్ రాబోతుంది రెండు మూడు రోజుల్లో. నోటిఫికేషన్ వచ్చే నేపథ్యంలో నేను అగ్రిమెంట్ మీద సంతకం పెట్టలేను, అయితే చర్చలు కొనసాగిద్దాం మనం అని అన్నారు. అలాగే డిఓటి పెన్షన్ రివిజన్ కేసులో నోటు నోడల్ మినిస్ట్రీస్కి పంపించటం, సరే అందులో ఏం కంటెంట్స్ ఉన్నాయి అనేది చాలామంది రకరకాలుగా ఇంటర్ప్రిట్ చేసిన ఆర్థిక శాఖకు, పిఎండ్పిడబ్ల్యూకి, డిఓపిటికి పంపించారు. వాళ్ళ వాళ్ళ నోడల్ మినిస్ట్రీస్ యొక్క అభిప్రాయాలు వచ్చిన తర్వాత దాని మీద తదుపరి నిర్ణయం జరుగుతుంది, ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. కానీ నిర్ణయం కేంద్ర క్యాబినెట్ తీసుకోవాల్సిందే రెండు అంశాల్లోనూ అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే నాన్ ఎగ్జిక్యూటివ్ల ఫైల్ ఏదైతే ఉందో నాన్ ఎగ్జిక్యూటివ్ల ఫైల్ డిఓటీలోనే అనుమతిస్తారు. కానీ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ ప్రతిపాదన అఫోర్డబిలిటీ క్లాజును మినహాయింపు కోరుతూ జీరో పర్సెంటా, ఫిఫ్టీన్ పర్సెంటా, టెన్ పర్సెంటా అనే విషయాలు ఏం చేస్తారో అనేది క్యాబినెట్ నోట్ రూపంలో నోడల్ మినిస్ట్రీస్కి పంపి కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఈలోగా ప్రాసెస్ జరగటానికి ఏం నష్టం లేదు. ప్రాసెస్ జరగటం అంటే నోడల్ మినిస్ట్రీస్కి పంపించటం, నోడల్ మినిస్ట్రీస్ వ్యక్తం చేసిన అభిప్రాయాలు అభ్యంతరాలు ఏమన్నా ఉంటే ఆ అభ్యంతరాలకి రిప్లైలు తయారు చేసి మళ్ళీ కేంద్ర క్యాబినెట్ నోట్కి అవి ఎంక్లోజ్ చేయటం లాంటి ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. అయితే పాలసీ మేకింగ్ డెసిషన్ కాబట్టి ఇది పెన్షన్ రివిజన్ అనేది పాలసీ మేకింగ్ డెసిషన్ కాబట్టి కంపల్సరీగా కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ ఉండాలి. వేతన సవరణలో ఎగ్జిక్యూటివ్లది కంపల్సరీగా కేంద్ర క్యాబినెట్కి వెళ్తుంది. కేంద్ర క్యాబినెట్ మెమో అప్రూవల్ అయిన తర్వాతనే డిఓటి నాన్ ఎగ్జిక్యూటివ్ అది ఆమోదిస్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో కేంద్ర క్యాబినెట్ అనుమతి అవసరం కాబట్టి కంపల్సరీగా కేంద్ర క్యాబినెట్కి వెళ్ళాల్సి ఉంటుంది. కేంద్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుందా తీసుకోదా? పాలసీ మేకింగ్ డెసిషన్ అంటున్నారు కదా, కోర్టు నిర్ణయం తీర్పు కదా, ఇటువంటి వాదనలు వినిపించినప్పుడు ఏమవుతుంది అంటే దీంట్లో ఒక నిర్ణయం తెలియచేయాలి అని అనుకుంటే, లేదు లేదు మనం అప్రూవ్ చేద్దాం అనుకుంటే ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకుని కేంద్ర క్యాబినెట్ అనుమతికి వెళ్ళాల్సి ఇవ్వచ్చు. కానీ అసలు క్యాబినెట్ నోటు ఇంకా తయారైందా? నోడల్ మినిస్ట్రీస్ యొక్క అభిప్రాయాలు తీసుకునే దశలో ఉంది అనేది మనకు వస్తున్న సమాచారం. ఏది? పెన్షన్ రివిజన్ ఫైలు. దాంట్లో నోడల్ మినిస్ట్రీస్ యొక్క అభిప్రాయాలు వచ్చిన తర్వాత క్యాబినెట్ మెమో తయారు చేసి క్యాబినెట్కి పంపే వ్యవహారం జరుగుతుంది. అప్పుడు కూడా క్యాబినెట్ నోటు కంపల్సరీగా క్యాబినెట్ నోట్ కంపల్సరీగా మళ్ళీ నోడల్ మినిస్ట్రీస్ ద్వారానే వెళ్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్ జరిగే క్రమంలో గతంలో జరిగిన మన అనుభవాలు అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది డిఏ అప్పుడు వచ్చిన పెన్షన్ రివిజన్ కానీ, సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ వచ్చినప్పుడు మెర్జర్ కానీ, ఆ మెర్జర్ జరిగినప్పుడు జరిగిన పెన్షన్ రివిజన్ కానీ సంవత్సరంన్నర నుంచి రెండేళ్లు పైనే పట్టింది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి నోడల్ మినిస్ట్రీస్ అభి అభిప్రాయాలు తీసుకుంటే క్యాబినెట్ మెమో తయారు చేయటమే మిగిలి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక వాదన కూడా ఏం వినిపిస్తుంది అని అంటే, ఇప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్ వేతన చర్చలు డీలింకింగ్ చెయ్యాలా చెయ్యక్కర్లేదా అన్న నిర్ణయంతో మళ్ళీ డీలింకింగ్ కాదు, వేతన చర్చలతో పాటే ఇది కూడా ఇద్దాం పే కమిషన్తో పాటు అంటే ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసి రెడీగా ఉంచుకుంటే మినిస్టర్ గారు, కమ్యూనికేషన్స్ మినిస్టరు నిర్ణయం తీసుకునేటప్పుడు వేతన సవరణ ప్రాసెస్ రెడీగా ఉంటుంది, డీలింకింగ్ ప్రాసెస్ రెడీగా ఉంటుంది, వివిధ నోడల్ మినిస్ట్రీస్ చెప్పిన అభిప్రాయాలు కూడా రెడీగా ఉంటాయి. ఏమేమి అభిప్రాయం చెప్పింది నోడల్ మినిస్ట్రీస్ అన్న విషయం కూడా రెడీగా ఉంటుంది. ఆ నేపథ్యంలో నోడల్ మినిస్ట్రీస్ అభిప్రాయాలని ఏం చేయాలి? సపోజ్ ఫైనాన్స్ వాళ్ళు ఒక నిర్ణయం చెప్పారు, డిఓపిడబ్ల్యూ ఒకటి చెప్పింది అనుకోండి. ఏ నిర్ణయం చేయాలి అన్నది అడ్మినిస్ట్రేటివ్ శాఖ ఇష్టం, అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ ఇష్టం. కాబట్టి ఈ అన్నిటి నేపథ్యంలో కొత్త క్యాబినెట్ వస్తే తప్ప ఇది అయ్యే అవకాశం లేదు అనేది ఒక అంశం. అయితే ఈ లోపల ప్రాసెస్ జరగటంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ అయితే ప్రాసెస్ అనేది ఎలా చేస్తున్నారు అంటే, ఇప్పుడు నోడల్ మినిస్ట్రీస్కి పంపించారు, నోడల్ మినిస్ట్రీస్ నుంచి అభిప్రాయాలు కొన్ని దాంట్ల నుంచి వచ్చినాయి, కొంతమంది పంపించేశారని చెప్తున్నారు. ఈ నోడల్ మినిస్ట్రీస్ అభిప్రాయాలను బట్టి క్యాబినెట్ నోట్ తయారు చేయాలి. క్యాబినెట్ నోట్ తయారు కావాలనంటే నోడల్ మినిస్ట్రీస్ వ్యక్తం చేసిన అభిప్రాయాల్లో ఏది అమలు చేయాలి అని కమ్యూనికేషన్ల మంత్రి ఆమోదించాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ల మంత్రి ఈ ఎలక్షన్ కోడ్ టర్మ్లో ఆయన ఆమోదిస్తారా, లేదు కొత్త క్యాబినెట్ చూసుకుంటుంది పక్కన పెట్టండి అంటారా, లేదు ఈ ప్రాసెస్ క్యాబినెట్ నోట్ తయారు చేయడానికే టైం పడుతుందా పెన్షన్ రివిజన్ చెయ్యాలి అని అనుకుంటే, లేదు లేదు వేతన సవరణతో పాటు కలిపి చేద్దాము, మీరు ఎగ్జిక్యూటివ్ల దానికి ఇచ్చేయండి, నాన్ ఎగ్జిక్యూటివ్లది ఫిట్మెంట్ ఎంత అనేది తేలిపోతే అదే ఫిట్మెంట్ ఎగ్జిక్యూటివ్లకి ఇవ్వండి అని ఏమన్నా చెప్తే దాని మీద మళ్ళీ క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో ఏదన్నా వీడియోలు పెట్టేటప్పుడు ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మీకు వ్యక్తిగతమైన అభిప్రాయం ఏదన్నా ఉంటే ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకోవచ్చు ప్రైవేట్గా, కానీ కామెంట్ల రూపంలో పెట్టొద్దు. ఎందుకనంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్న దశలో ఒక్కొక్కరు ఒక రకమైన కామెంట్లు చేసి కొంచెం హార్ష్ కామెంట్లు పెట్టి ఇటువంటి కామెంట్లు పెట్టడం మూలంగా అడ్మిన్కు ఇబ్బంది ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అభిప్రాయాలు ఓట్లు మీరు ఎవరికి వేసుకుంటారో వాళ్ళకి వేసుకుంటారు, అందులో పెద్ద ప్రాబ్లం ఉండదు. కాకపోతే రిఫ్రైన్ పాటించాలి, కొంత మన విమర్శ కూడా సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది.